హాట్స్పాట్ బంద్ చేస్తా Surya. Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి చూడండి, వీటిని నాగజెముడు పండ్లు అంటారు మామూలుగా. మన సైడ్ వచ్చేసి పాపిచ్చి పండ్లు అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఎంతెంతలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. వీటిని తీసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. వీటిలో విత్తనాలు ఉంటాయి ఫ్రెండ్స్, విత్తనాలు తీసేయడానికి ట్రై చేయండి. ఎలా కాసిందో చూడండి ఫ్రెండ్స్. పండ్లు అయితే ఇలా అయితే పండ్లు అయినట్లు లెక్క ఫ్రెండ్స్. మాకు చాలా వరకు మాగే చూడండి ఫ్రెండ్స్ లోపలైతే. Happy Independence Day. Thank you, thank you brother, thank you. మీరు అప్పుడే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక అది చూసేదానికి బ్లడ్ దాకా ఉంది ఫ్రెండ్స్, కానీ బ్లడ్ కాదు ఫ్రెండ్స్ ఇది. వీటికి మూడు ఉంటాయి, చాలా జాగ్రత్తగా తీసుకోండి ఫ్రెండ్స్ ఎప్పుడైనా తినేటప్పుడు అయితే. ఇదైతే మన సైడ్ డ్రాగన్ డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మన భారతదేశంలో dragon fruit, Indian dragon fruit ఎలా ఉందో మన భారతదేశంలో కూడా ఇది ఒక రకంగా వచ్చేసి. హాయ్ మీ రాయలసీమ కుర్రాడు, హాయ్ బ్రదర్, హాయ్. వీనికి ఇస్తున్నా చూడండి ఫ్రెండ్స్, వీడు చూస్తాడు.
చూసాను ఇప్పుడు
తెంచు మరి, తెంచి చూపి.
ఏరు ముందు వచ్చింది.
చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, ముళ్ళు దెంగినా చూడండి ఫ్రెండ్స్, ఇన్ని వేసేసినాయి, ఇన్ని వేసి పారదప్పినా చూడండి ఫ్రెండ్స్. స్వప్నే చెప్తున్నా ఫ్రెండ్స్, ఇంక జాగ్రత్త జాగ్రత్త అని.
ఇంక పరేసినాయటవా
చోట
బుర్రా ఏముంది ఇది?
ఎవరైనా చూస్తే బ్లడ్ అనుకోవాల్సిందే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. తినమంటే చేతులలో దిక్కున్నాడు ఫ్రెండ్స్ వీడు. ఎవరైనా చూస్తే బ్లడ్ అనుకుంటారు ఫ్రెండ్స్, కానీ బ్లడ్ కాదు అది. ఆ కాయల్లో ఉండే ఇది బాగా మంచిది ఉన్నది ఇది.
ఈ లైవ్ చూసి కాదు, ఈ లైవ్ చూసి ఏమో కావాలి అడిగిన.
చూపిస్తాము. పైంది పైంది మా సంఘం ముందు కూర్చుని పెరికి తిని చూపి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నాగజెముడు పండ్లు, లేదా మనమైతే నేనైతే ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్ కూడా అనొచ్చని నేనైతే చెప్తున్నా ఫ్రెండ్స్. అలా మన సైడ్ దొరికే పళ్ళలో ఇది చాలా వరకు మంచి టేస్ట్ ఫ్రెండ్స్. ఇవి అయితే పళ్ళు
తిన్ను.
తీసుకున్నా కదా ఫ్రెండ్స్, ఇక సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్.
ప్లీజ్ అందరు చేసే వాళ్ళంతా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా చేయి చూడు ఎలా ఉందో,
ఎవరైనా చూస్తే బ్లడ్ అనుకుంటారు ఫ్రెండ్స్, కానీ బ్లడ్ కాదు ఫ్రెండ్స్, ఆ కాయల్లో ఉండే
రెడ్గానే ఉంది. ఇట్లా
బ్లడ్ తక్కువ. కాయలు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. మేమైతే బర్రెలు మేపడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. బర్రె బర్రెలను అక్కడ వదిలేసాం, మేస్తున్నాయి. వీటి తీట పని చేస్తున్నాడు ఫ్రెండ్స్ వీడు. ఇలా తీసుకొని స్టేటస్ పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. ఎవరైనా చూస్తే బ్లడ్ బ్లడ్ గారింది అనుకునే విధంగా వీడు స్టేటస్ పెట్టుకుని చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఏ నువ్వు కోలా.
ఈ కాయలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు రాండి, తీసుకొని వెళ్ళండి. అడ్రస్ కావాల్సి ఉంటే కొత్తపల్లి గ్రామం చూడండి ఫ్రెండ్స్, మా గ్రామం వచ్చేసి. ఈ ముళ్ళు వచ్చేసి చాలా డేంజర్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా డేంజర్ ఈ ముళ్ళు వచ్చేసి. చాలా జాగ్రత్తగా ఇలాంటి చెట్ల దగ్గరకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వాని లవర్కి చూపించమను. ఓకే బ్రదర్ చెప్తాలేండి బ్రదర్, చెప్తాను చెప్తాను. రుద్దిది
ఎట్లా
అర్జు ఓకే బ్రదర్ చూపిస్తా, మీ రాయలసీమ రాడు చూపిస్తా.
లవర్స్ కాడ ట్రిక్లు ఉపయోగాలంటావా?
ఎవరైనా చూస్తే బ్లడ్ అనుకుంటారు ఫ్రెండ్స్, కానీ ఈ ఈ పండులో ఉండే రసం ఫ్రెండ్స్ అది వచ్చేసి. చూసుకో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఇక్కడ ముళ్ళే చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇలా ఉంటాయి. వీటిని జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే ముళ్ళు ఈ బాడీలేక బాడీలేక కుచ్చుకుంటే మాత్రం ఇవి గూడు పెట్టుకుంటాయి ఫ్రెండ్స్. ఇవి అలాగే పెరుగుతూ పెరుగుతూ ఉంటాయి, చిమ్ము పోయడం అలా జరుగుతూ ఉంటుంది. అన్ని బయలుదేరి సూప్ ఏమన్నా ఇలా చూడండి ఫ్రెండ్స్, దాంట్లో
నమస్కారంగా ఉందంటావా?
నాకని చూపి
నేను live ఓపెన్ చేస్తుండే
అది అయిపోయినాక నువ్వు పది నిమిషాలు పెట్టుకుని తర్వాత
కాదు, నీ ఛానల్లో లైక్ మా లవర్కి చూపిస్తాం బ్రదర్, మీ లవర్కి మీరు చూపించుకోండి. మా పర్సనల్ విషయాలు లాగేసాక మీకు అవసరం లేదు. నాకు మాటలు సరిగ్గా రావండి, నత్తి నత్తి వస్తాయి. మాకు ఎలాంటి లవరు లేదండి.
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కాయలోనైతే.
సెవెన్ ల్యాక్స్ పడే విషయం.
ఇలా బ్లడ్ బ్లడ్ లా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఈ కాయ ఈ ఇలాంటి పళ్ళు తినుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్పీడ్ బస్ స్పీడ్ వస్తారే.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ మొదటిగా ఇలా మొక్కలు వస్తాయి ఫ్రెండ్స్ ఇలా. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్ పువ్వు, ఇలా ఫ్లవర్స్ వస్తాయి. తర్వాత ఇలా కాయలు ఏర్పడతాయి. అలా చిన్నగా సైజు పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఇలా సైజు వచ్చేసి తర్వాత ఇలా మాగి అదునుకు వస్తాయి ఫ్రెండ్స్. ఇలా ఎక్కువ శాతం మాగితే ఇలా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉన్నాయి పొలం. గువ్వలు బక్క పెట్టేసినాయి చూడండి ఫ్రెండ్స్ దాన్ని. పడిపోయి ఫ్రెండ్స్ అది అక్కడ పడిపోయింది చూడండి ఫ్రెండ్స్, అక్కడ కింద. What kind of fruits, నాగ నాగజముడు పళ్ళు ఫ్రెండ్స్ అవి వచ్చేసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ పడ్డది చూడండి ఫ్రెండ్స్ ముళ్ళు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ గువ్వలు ఎలా బక్క పెట్టేశారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్లో చూడాలనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ముళ్ళు ఇరిగిందిగా. ఇలా ఇరిగితే చాలా డేంజర్ ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓ ఏం పాము ఉండదు ఎంగాడే అవతల రావాలా ఇతల నుంచే?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి. ఏ ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే టూ డేస్ అయింది ఫ్రెండ్స్, నెట్ సరిగ్గా రావడం లేదు, కొద్దిగా చాలా ఇబ్బంది పెడుతుంది. అందువల్ల వీడియోలు కూడా సరిగ్గా పెట్టడం లేదు ఫ్రెండ్స్ ఛానల్లో వచ్చేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ చూపించా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకైతే యాడివా అమౌంట్ ఎక్కడ లేదు అక్కడ
పని చేయి.
వాయిస్
ఎట్లయితే ముగిస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో లైవ్ ముగిస్తున్నా. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్.